Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన ఛానల్లో ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, ప్రజలందరూ కూడా పోస్ట్ ఆఫీసులకి పరుగులు పెడుతున్నారు. అది కూడా కొత్త అకౌంట్స్ని ఓపెన్ చేయడానికి. సో ఎందుకు వీళ్ళంతా జనాలందరూ కూడా పోస్ట్ ఆఫీస్కి పరిగెత్తి కొత్త అకౌంట్ని ఓపెన్ చేయాలనుకుంటున్నారు? అలాగే ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఏదైతే లబ్ధిదారులకు ఇస్తానని చెప్పారో, నెలకి ఎంత అమౌంట్ అని చెప్పి 2500, 1500 అలా చెప్పారో, సో ఆ అమౌంట్ post office ఖాతా ఉంటేనే మనకి అమౌంట్ పడతాయా? సో వీటిలన్నిటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. జనాలు పోస్ట్ ఆఫీసులకి ఎందుకు పరుగు పెడుతున్నారు? ఇది ఒక విధమైన సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో చాలా సర్క్యులేట్ అయిపోయింది. అదేంటంటే, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తేనే ప్రభుత్వానికి సంబంధించిన అమౌంట్ ఏదైతే పథకాలు ఉన్నాయో పథకాలకు సంబంధించిన అమౌంట్ లబ్ధిదారుల ఖాతాల్లో వేస్తారు అని చెప్పి సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరిగిపోతుంది. సో ఈ ప్రచారం నిజమా కాదా అనేది మనం చూసుకున్నట్లయితే, ప్రభుత్వానికి సంబంధించి అటువంటి ఆదేశాలు కూడా ఏమీ వచ్చినట్లుగా కనిపించట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఆల్రెడీ bank account ఉన్న వాళ్ళకి మళ్ళీ post office account open చేయమని ఏ ప్రభుత్వం కూడా చెప్పదు, ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే. సో ఏంటంటే ఆల్రెడీ బ్యాంకు ఖాతా ఉన్న వాళ్ళకి ఎటువంటి అకౌంట్ అవసరం లేదు. దీని గురించి అపోహ మాత్రమే. కంపల్సరీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలి. ఎవరి అయితే అకౌంట్ లేదో వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదా ప్రభుత్వ రంగ సంస్థల సంబంధించి బ్యాంకులకు సంబంధించి బ్యాంకుల్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే బీబీటీ పద్ధతి ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేస్తారో ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో, ఆ ఖాతాకి ఆధార్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి. సో అది మెయిన్ పాయింట్. ఇక్కడ మెయిన్ పాయింట్ని వదిలేసి అందరూ కూడా ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేయడానికి జనాలు పరుగులు తీయడం జరుగుతుంది. సో ఇది ఒక అపోహ మాత్రం అనేది అయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఎన్సిపిఏ ప్రకారం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో ఏ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్సిపిఏలో ఆధార్ లింక్ అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్ అనేది అయితే పడతాయి. సో మీకు ఎలా తెలుసుకోవాలి అంటే, మీ యొక్క ఆధార్కి ఏ bank account link అయింది అంటే తెలిస్తేనే మీకు ఆ అకౌంట్లోకి డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. సో ఎలా చెక్ చేయాలనేది ఆన్లైన్లో చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. వెబ్సైట్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అందులోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అందులో చెక్ చేసుకున్న మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేక వీడియో అనేది అయితే రూపొందించి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డైలీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలంటే పైన వెబ్సైట్ ఉంది కదా, tanvitex.com. So tanvitex.comలో వెబ్సైట్లో మీరు ప్రతిరోజు డైలీ న్యూస్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకోవచ్చు. Thank you friends, thank you for watching. జై హింద్.